ఈ వీడియోలో మనం మహాత్ముల నిజమైన ఆభరణాలు ఏంటో తెలుసుకుందాము. ఐశ్వర్యం లేకపోయినా మహాత్ములు సువర్ణాభరణాలు ధరించకపోవచ్చు, కానీ వారి చేతులు త్యాగముతో, శిరస్సు గురుపాద నమస్కారాలతో, ముఖం సత్యవచనముతో, భుజాలు జయశీలమైన పరాక్రమంతో, హృదయం నిష్ నిష్కల్మషమైన ప్రవర్తనతో, చెవులు శాస్త్ర జ్ఞాన శ్రవణముతో అలంకరించబడి ఉంటాయి. ఈ వాక్యం బాహ్య ఆభరణాల కంటే ఆంతరంగిక గుణాలే మనిషికి నిజమైన శోభ అని తెలియజేస్తుంది. సాధువుల జీవితం ఐశ్వర్యం లేకున్నా వారి త్యాగం, నమ్రత, సత్యం, ధైర్యం, పవిత్రత మరియు జ్ఞానం వారిని శాశ్వతంగా ప్రకాశవంతులను చేస్తాయి. ఇవే మహాత్ముల నిజమైన ఆభరణాలు.